చిలకలూరిపేటలో బయటపడ్డ స్టోరీ వింటుంటే వైసీపీ అసలు కలర్ అలాగే సజ్జల వారి లీలలు అన్నీ తెలిసిపోతున్నాయని టీడీపీ నేతలు సెటైర్లు వేస్తున్నారు. విడదల రజనీకి తాను ఆరున్నర కోట్లు ఇస్తే తిరిగి సగమే ఇచ్చారని, అడిగితే పట్టించుకోలేదని, అదేమంటే సజ్జలు కూడా వదిలేయమని ఉచిత సలహా ఇచ్చారని ఆ నియోజకవర్గం సమన్వయకర్త మల్లెల రాజేష్ మండిపడుతున్నారు. ఇంత ఓపెన్గా ఆయన చెప్పేయడంతో వైసీపీ సర్కిల్స్ కంగుతిన్నాయి. ఏంట్రా ఈ కర్మ అంటూ వైసీపీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. ఎందుకంటే వారికి ఇవన్నీ తెలిసిన విషయాలే కానీ ఇలా ఓపెన్ అయిపోవడం తట్టుకోలేకపోతున్నారు. అసలు చిలకలూరిపేటలో ఏం జరిగింది? vidadala rajini మొదట తెలుగుదేశంలో చేరింది. ప్రత్తిపాటి పుల్లారావు ఆశీస్సులతో చంద్రబాబును కలిసి మొదట్లోనే హైలైట్ అయింది. సొంతంగా సోషల్ మీడియా ఆర్మీ పెట్టుకుని పొలిటికల్గా చాలా స్పీడ్గా ఫేమస్ అయింది. అయితే ఏకంగా గురువు పుల్లారావును తప్పించి ఆ టికెట్ తనకివ్వాలని అడగడంతో అపరచాణక్యుడు చంద్రబాబు సైతం షాక్ అయ్యారట. ఆయన నో చెప్పగానే వెంటనే వైసీపీ తలుపు తట్టింది మేడం. ఎవరి ద్వారా లాబీ చేసిందో ఎలా చేసిందో తెలియదు కానీ టికెట్ సంపాదించింది. వైసీపీ ఊపు, మేడం ఎఫర్ట్స్ మొత్తం మీద గెలిచేసింది. ఇక ఎమ్మెల్యే అయ్యాక లోకల్ ఎంపీ ఇన్ఛార్జీలందరినీ డామినేట్ చేయడం మొదలెట్టింది. అయితే ఆమె గెలుపు వెనక ఉండి గ్రౌండ్ వర్క్ అంతా చేసి కథ నడిపించింది ఈ మల్లెల రాజేష్ అని చెబుతారు. అతడు కాపు, vidadala rajini భర్త కూడా కాపు. అలా కాపుల ఓట్లు, అలాగే రజనీ బీసీ కావడంతో బీసీ ఓట్లు రెండూ వచ్చేలా ప్లాన్ చేసుకుని గెలిచారు. తర్వాత మంత్రివర్గ మార్పుల్లో మేడంకు ఛాన్స్ వచ్చింది. దీని వెనుక సలహాదారుడు సజ్జల ఆశీస్సులు గట్టిగా ఉన్నాయని చెబుతారు. అయితే అందుకు ఆయనకు కప్పం చెల్లించారనే రూమర్ వచ్చింది. అయితే ఆ కప్పం కోసం ఈ ఆరున్నర కోట్ల అప్పు కథ నడిచిందా అనే డౌట్ ఇప్పుడు వస్తోందని టీడీపీ వాళ్ళు అంటున్నారు. మంత్రి అవడానికి కూడా సహకరించిన మల్లెల రాజేష్ ఆ తర్వాత మేడం సోలో పర్ఫార్మెన్స్ దెబ్బకు బిత్తరపోయాడట. అవినీతి ఆరోపణలు భారీగా రావడం, యాటిట్యూడ్ వల్ల వ్యతిరేకత రావడంతో సర్వే రిపోర్టులు చూసి జగన్ మేడంని గుంటూరు వెస్ట్కి మార్చేశారు. అప్పటి వరకు తెర వెనుక ఉన్న అసలు కథానాయకుడు మల్లెల రాజేష్కు ఇన్ఛార్జి పదవి ఇచ్చారు. అయితే తనకు రాకపోయినా పర్వాలేదు కానీ రాజేష్కు మాత్రం దక్కకూడదనే టార్గెట్తో vidadala rajini పావులు కదిపిందని అంటున్నారు. మళ్లీ రాజేష్ను మార్చి కావటి మనోహర్ నాయుడుకు ఇప్పించింది రజనీయేనని, ఇక్కడ కూడా హెల్ప్ చేసింది సజ్జలేనని అంటున్నారు. అందుకే ఒళ్ళు మండిన మల్లెల రాజేష్ ఓపెన్ అటాక్ చేసేశారని చెప్పుకుంటున్నారు. ఏమైనా ఈ ఓపెన్ టాక్ కథలు కావని వాస్తవాలని చెప్పించేసింది.